సుమిత్రకు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ కోసం తన కడుపులో బిడ్డని చంపుకోవడానికి సిద్ధపడ్డ దీప బయటపడ్డ గుండె పగిలే నిజాలు షాక్లో జ్యోత్స్న పారిజాతం. మరి ఇదంతా ఎలా జరిగిపోతుంది? నిజం తెలుసుకున్న దశరథ అలాగే శివనారాయణ ఇది జరగడానికి అంగీకరిస్తారా? అసలు ఏం జరిగిపోతుందో తెలుసుకోవాలి అనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా అయితే చూసేయండి. తన బావ కళ్ళల్లో కన్నీళ్లు దీపకి కనిపిస్తాయి. బావ ఏదో దాచిపెడుతున్నాడని మరోసారి కార్తీక్ దగ్గరికి వెళ్ళి నిజాన్ని అడిగే ప్రయత్నం చేస్తుంది. కానీ నిజం తెలుసుకుంటే దీప తట్టుకోలేదని చెప్పి నిజం చెప్పడానికి ఇష్టపడడు కార్తీక్ అయితే. నువ్వొకటి గమనించావా గ్రాని? అక్కడ బావ మాట్లాడుతున్నంతసేపు బావలో ఏదో తెలియని బాధ, దిగులు కనిపించాయి. బావ మొహంలో సంతోషం లేదు, ఏదో దాచిపెడుతున్నట్టుగానే అనిపించింది. నువ్వు గమనించావో లేదో నేను గమనించాను అని చెప్పేసి అంటూ ఉంటుంది జ్యోత్స్న. అవునే, నాకు కూడా ఎందుకో కార్తీకు ఏదో నిజాన్ని దాచిపెడుతున్నాడని అనిపించింది. అసలు వాడేం దాచిపెడుతున్నాడే అని చెప్పేసి పారిజాతమైతే అంటూ ఉంటుంది. ఇక శివనారాయణ కూడా తన మనవడి మీద భరోసా పెడతాడు. కానీ ఏం జరుగుతుందో అర్థం కాని అయోమయం పరిస్థితిలో శివనారాయణ ఉండిపోతాడు. దశరథకి ఒక పక్క ధైర్యంగా ఉన్నా మరో పక్క కార్తీక్ ఏమైనా అబద్ధం చెప్పాడా, లేకపోతే సుమిత్ర ఆరోగ్యం బాగానే ఉందా, బాగుంటే నా అంత అదృష్టవంతుడు ఉండడు అని అనుకుంటూ ఉండగానే సుమిత్ర తన దగ్గరికి వస్తుంది. ఇంకా ఎందుకండి ఆలోచిస్తున్నారు? కార్తీక్ చెప్పాడు కదా మీకు ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేవని. అలాంటప్పుడు దిగులు పడనవసరం లేదు. నా మనసు అయితే ప్రశాంతంగా ఉంది, కానీ నీ కోసం నా మనసు కకావికలంగా ఉంది అని మనసులోనే బాధపడుతూ పైకి తన బాధని చూపించలేక ఇక కార్తీక్ చెప్పింది ఎంతవరకు నమ్మాలో అర్థం కాని అయోమయం పరిస్థితి. ఇక ఇలా ఆలోచించుకున్న ప్రతి ఒక్కరూ కూడా దీప, దశరథ, శివనారాయణ. ఇక దీప డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అనుకుంటుంది. అలాగే శివనారాయణ, దశరథ కూడా వెళ్ళాలి అనుకుంటాడు. ఇక ఇక్కడ చూస్తే అసలు ఫైల్స్ ఏమయ్యాయి, నేను జాగ్రత్తగా దాచిపెట్టిన ఫైల్స్ గురించి అసలు జ్యోత్స్నకి ఎలా తెలిసింది, జ్యోత్స్నకి తప్ప వీటిని మాయం చేసే అవసరం ఎవ్వరికీ లేదు అని శ్రీధర్ ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇక్కడ కార్తీక్ అయితే డాక్టర్ని కలిసి వీళ్ళెవ్వరు వచ్చినా నిజాన్ని చెప్పొద్దని చెప్పాలని నిర్ణయించుకుంటాడు. అసలు బావేం ఆలోచిస్తున్నాడన్న ఆలోచన జ్యోత్స్నలో, అసలు మనవడు ఏం ఆలోచిస్తున్నాడు, ఈ మనవడు ఏం దాచిపెడుతున్నాడు, వీడు ఏది పైకి చెప్పడు కదా, అసలు ఏమైందో ఏంటో, ఏమైనా పర్వాలేదే బాబు, మన మెడకి చుట్టుకోకుండా ఉంటే చాలు, ఏంటి నువ్వు ఏమైనా మనమేమైనా చేశామనుకుంటున్నావు? మనం ఎవరిని ఏం చేయలేదులే అని చెప్పేసి అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఇక్కడ కావేరి అయితే తన కూతురు స్వప్నని అడుగుతూ ఉంటుంది, ఏంటే నువ్వు కాశీని ఎంతగానో ప్రేమించావు, ఇప్పుడు కాశీ జైల్లో ఉంటే నీ భర్త గురించి నీకు బాధగా లేదా? లేదమ్మా, ఎందుకంటే నా భర్త తప్పు చేశాడు, నా భర్త మంచివాడని నిజాయితీ కలిగిన వాడని నేను కాశీని ప్రేమించాను. కానీ ఈరోజు నన్నే మోసం చేసే పరిస్థితికి దిగజారాడు. అందుకే నాకు కాశీ మీద కోపమే ఉంది అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ వెళ్ళిపోతుంది అక్కడి నుంచి స్వప్న అయితే. ఇంకా ఈలోగా ఇక్కడికి మాత్రం పారిజాతానికి ఆలోచనలు పెరిగిపోతూ ఉంటాయి. ఒక పక్క తన మనవడి గురించి, మరో పక్క ఇంట్లో ఏదో జరుగుతుందన్న ఆలోచన, ఇక వీటితో సతమతమైపోతూ ఉంటుంది. ఇక పారిజాతం కూడా ఇక్కడ చూస్తే ఇక దీప అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అని నిర్ణయించుకుంటుంది. ఇక నేను ఈరోజు బావకి చెప్పకుండానే డాక్టర్ దగ్గరికి వెళతాను, లేకపోతే బావ నన్ను డాక్టర్ దగ్గరికి వెళ్ళనివ్వడు, ఇక నన్ను అడ్డుపడతాడు, నాకు ఏ నిజం తెలియకూడదని బావ దాచిపెడుతున్నాడో ఆ నిజాన్ని నేను తెలుసుకునే తీరాలి, అమ్మ కండిషన్ ఎలా ఉందో తెలుసుకుంటే తప్ప నా మనసు ప్రశాంతంగా ఉండదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది దీప. అనుకున్నట్టుగానే కార్తీక్కి చెప్పకుండా, కార్తీక్కి తెలియకుండా దీప ఆసుపత్రికి బయలుదేరుతుంది. ఇక దశరథి కూడా అదే పరిస్థితి. నాకు కార్తీకు నిజం చెప్పలేదు అనిపిస్తుంది. ఒకవేళ ఆ డాక్టర్ నిజం చెప్పకపోయినా ముందుగా మాకు ఇక టెస్టులు చేయించిన డాక్టర్ అయినా నిజాన్ని చెప్తారని చెప్పేసి దశరథ బయలుదేరతాడు. ఒక పక్క శివనారాయణది కూడా వీళ్ళిద్దరి ఆరోగ్యంలో ఎవరితో కాస్త ఇక కండిషన్ ఏదో తేడాగా ఉందని అనిపిస్తుంది. అసలు సుమిత్ర మాటలు కూడా నాకు విచిత్రంగానే ఉన్నాయి. అందుకనే కార్తీక్ ఏదైనా దాచిపెట్టాడేమో తెలుసుకుంటాను అని చెప్పేసి నిర్ణయించుకుని ఇక అక్కడి నుంచి శివనారాయణ కూడా బయలుదేరతాడు. అలా బయలుదేరిన వీళ్ళందరూ కూడా ఇక ఆలోచించుకుంటూనే ఉంటారు. దారంతా కూడా వీళ్ళ ఆలోచనలు రకరకాలుగా వస్తూ ఉంటాయి. ఎవ్వరికి ఏం కాకూడదు అనే ఆలోచన శివనారాయణది. సుమిత్రకి ఏం కాకూడదు, నా సుమిత్ర నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలి అనే ఆలోచన దశరథది. అమ్మకి ఏం కాకూడదు అనే ఆలోచన దీపది. దీప డాక్టర్ దగ్గరికి వెళ్ళనే వెళుతుంది. కానీ వీళ్ళందరి కోసం ఆలోచిస్తూ ఇక ఎవ్వరొచ్చినా ప్రస్తుతం నిజం చెప్పొద్దని చెప్పడం కోసం కార్తీక్ బయలుదేరుతాడు, వీళ్ళు వెళ్ళిన విషయం తెలుసుకోకుండానే. ఇంకా ఈలోగా దీప అయితే ఆసుపత్రికి వెళ్ళి ఆ డాక్టర్ గురించి అడుగుతూ ఉంటుంది. మేడమా, మేడము ఆ గదిలో ఉన్నారు, వెళ్ళండి అని చెప్పేసి అక్కడ ఉన్న ఒక నర్స్ అయితే చెప్తూ ఉంటుంది. ఈలోగా ఇక దీప అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్కి చేతులు రెండు జోడించి మరీ ఇక ప్రార్థిస్తూ ఉంటుంది. ఎవరండి మీరు, ఏంటి ప్రాబ్లం అని చెప్పి అంటూ ఉండగానే ఇక దీప అయితే నేను సుమిత్రమ్మ గురించి తెలుసుకోవడానికి వచ్చాను. సుమిత్ర గారా? నేను ఆల్రెడీ ఇక వాళ్ళ మేనల్లుడికి అన్నీ చెప్పాను కదా, మళ్ళీ మీరు రావడమేంటి అని చెప్పి అంటూ ఉండగానే దీప ఇక డాక్టర్ దగ్గరికి వచ్చి, డాక్టర్, నాకు ఆవిడ దేవత డాక్టర్, నేను కంగారు పడతాననో లేక నేనేమైపోతానన్న భయంతో మా బావ నాకు నిజం చెప్పడం లేదు. ఆవిడికి ఏం కాకూడదు, ఆవిడ్ని నేను కాపాడుకోవాలి. ఆవిడ లేకపోతే నా బ్రతుక్కే అర్థం లేదు డాక్టర్, నిజం చెప్పండి డాక్టర్ అని చెప్పేసి అంటూ ఉండగానే, అది కదమ్మా, మేము అలా ఎవరు పడితే వాళ్ళకి చెప్పకూడదు. నేను మీ నిన్న మీ దగ్గరికి వచ్చిన కార్తీక్ గారి భార్యని అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే పేషెంట్స్ గురించి అందరికీ చెప్పకూడదు, ఇక మీరు వెళ్ళండి డాక్టర్, మీ చేతులు పట్టుకుంటున్నాను, మీ కాళ్ళు పట్టుకుంటాను డాక్టర్, మా అమ్మకి ఏమైందో చెప్పండి. నువ్వు ఆ ఇంట్లో, నేను ఆ ఇంట్లో పని చేస్తాను, కానీ ఆమె నన్ను కూతుర్లా చూస్తారు అని చెప్పేసి చెప్తుందే తప్ప తను కూతురన్న విషయాన్ని బయట పెట్టదు. ఏంటి పని చేసే ఆవిడికి ఇంత ప్రేమ? ఆవిడ గురించి నిన్న అతను కూడా అంతగానే బాధపడ్డాడు. ఇంత ప్రేమ ఎలా వస్తుంది? అయినా మీకు నిజం ఆయన ఎందుకు చెప్పలేదు అని చెప్పి అంటూ ఉండగానే, డాక్టర్ నిజం చెప్పండి డాక్టర్ అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. ఆమెకు ఆమెకు బ్లడ్ క్యాన్సర్ అని చెప్పి అనేసరికి ఒక్కసారే దీప షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు డాక్టర్? అవును, ఆమెకు బ్లడ్ క్యాన్సర్. మరి అమ్మకు ట్రీట్మెంట్ అమ్మకు ట్రీట్మెంట్ ద్వారా నయమవుతుందా? అవును, నయమవుతుంది. నేను కార్తీక్ గారికి చెప్పాను, మరికొన్ని టెస్టులు చేయవలసి వస్తుంది, ఆ టెస్టులు కూడా వస్తే ఇక ఆమెను ట్రీట్మెంట్కి తీసుకురావాలని. ఆల్రెడీ ఆ రిపోర్ట్స్ వచ్చాయి, మీరు వచ్చేసరికి ఆ రిపోర్ట్సే చూస్తున్నాను. కానీ ఇప్పుడు ఆమెకు నయం కావాలి అంటే ఆమెకు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ జరగాలి. అది అది కేవలం కేవలం బ్లడ్ రిలేషన్, అలాగే తన కడుపును పుట్టిన వాళ్ళు, తన తల్లో తోడ పుట్టిన వాళ్ళు ఎవరో ఒకరు ఇవ్వగలరు తప్ప మరెవరూ కూడా అది ఇవ్వలేరు. అలా ఇవ్వగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆమెను కాపాడడం చాలా తేలికవుతుంది. ఈ రోజుల్లో కడుపును పుట్టిన వాళ్ళు అంత త్యాగం చేస్తారంటారా? ఆమె మీ ఇంట్లో, అదే మీరు ఆమె ఇంట్లో పని మనిషిగా ఉంటున్నారు అంటున్నారు. మరి అలాంటప్పుడు మీకు తెలుస్తుంది కదా. నేనిస్తాను. మీరివ్వడమేంటి? మీరు ఆమెకి ఏమవుతారు? మీది ఎలా సెట్ అవుతుంది?
లేదు, నేనిస్తాను. నేను ఆ ఇంట్లో పని మనిషిని కాదు, నేను నేనిస్తాను అని చెప్పి అంటూ ఉండగానే, ఏం మాట్లాడుతున్నారు? పని మనిషి కాదు అంటే మరేమవుతారు? మరి పని మనిషి అన్నారు కదా. లేదు, నేను పని మనిషిని కాదు, నేను ఇస్తాను. కావాలి అంటే మీరు శాంపిల్ టెస్ట్ చేసుకోండి, నా రిపోర్ట్స్ చూసుకుంటే మీకే తెలుస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈలోగా ఇక కార్తీక్ అక్కడికి వస్తాడు. దీపను చూసి కంగారు పడతాడు. డాక్టర్ బావా, నిజం తెలిసిపోయింది బావా, ఎందుకు ఇంత పెద్ద నిజాన్ని దాచిపెట్టావు? ఇక అమ్మకి బోన్ మ్యారో జరగాలంట, నేనిస్తాను బావా. ఏంటండి ఈమెం మాట్లాడుతుంది అనేసరికి తను తను ఇక మా సుమిత్రత్త కన్న కూతురు అని చెప్పి ఒక్కసారే కార్తీకు అంటూ ఉంటాడు. ఈలోగానే డాక్టర్ని నిజం తెలుసుకోవడం కోసం బయలుదేరిన దశరథ ఒక్కసారే డోర్ దగ్గరకు వచ్చి ఆగిపోతాడు. అలాగే డాక్టర్ని సెకండ్ ఒపీనియన్ తీసుకోవడానికి వచ్చిన శివనారాయణ కూడా అక్కడే ఆగిపోయి చూస్తూ షాక్ అయిపోయి ఉండిపోతాడు. ఏం మాట్లాడుతున్నారండి? అవును, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఇక మా అత్తకి తన కూతురన్న విషయం తెలీదు. చిన్నప్పుడు జరిగిన ఒక్క సంఘటన తన కూతుర్ని తనకి దూరం చేసింది. తల్లికి దూరమైన ఈ బిడ్డ ఈరోజు తన తల్లి కోసం ఎంతో తాపత్రయం పడుతుంది అని జరిగిన విషయం మొత్తం కూడా ఇక పారిజాతం జోషిన చేసిన కుట్రలతో సహా బయటపెట్టి మా అత్తని కాపాడుకోవాలి. తను ఇవ్వడానికి నాకు ఎలాంటి అభ్యంతరము లేదు. కాకపోతే తను ఇప్పుడు ప్రెగ్నెంట్, అందువల్ల మరి ఏదైనా ప్రాబ్లం ఉంటుందేమో చెప్పండి డాక్టర్ అని చెప్పనేసరికి ఒక్కసారే శివనారాయణ దశరథ ఇద్దరు షాక్ అయిపోయి ఇక నిర్ఘాంతులైపోయి ఉండిపోతారు. దీప ఇంటి వారసురాలని పారిజాతం చేసిన మోసం తెలుసుకుని ప్రస్తుతం ఇక అలాగే సుమిత్రకు వచ్చిన బ్లడ్ క్యాన్సర్ గురించి కూడా తెలుసుకునేసరికి అయోమయం పరిస్థితిలో ఉండిపోతారు ఇద్దరు కూడా. ఈలోగానే అయ్యో ప్రెగ్నెంట్ అయితే అలాంటి రిస్క్ చేయకూడదు, అలాంటి రిస్క్ చేస్తే కడుపులో బేబీకి ప్రమాదం అవుతుంది, లేకపోతే మీకైనా ప్రమాదం జరుగుతుంది అని చెప్పి అంటూ ఉండగానే, ఏంటి బావా ఏంటి ఇప్పుడు పరిస్థితి? అమ్మని కాపాడుకోవాలి అంటే నాకు ఇంతకన్నా దారి లేదు, నేను నేను ఇచ్చే తీరుతాను, నాకేమైనా పర్వాలేదు, మీకే కాదండి కడుపులో బేబీకి కూడా ప్రమాదమే. లేదు, ఇప్పుడు నాకు నా బిడ్డ కన్నా మా అమ్మే ముఖ్యం. బావా నన్ను క్షమించు బావా, మా అమ్మని చూస్తూ చూస్తూ పోగొట్టుకోలేను. నా కడుపులో పెరుగుతున్న బిడ్డ కన్నా మా అమ్మని కాపాడుకోవడమే నాకు ముఖ్యం బావా అని చెప్పి ఇక దీప అంటూ ఉంటే ఒక్కసారే కార్తీక్ ఏం సమాధానం చెప్పలేక, కార్తీక్ మీరేం మాట్లాడరేంటి? తన నిర్ణయమే నా నిర్ణయం అని చెప్పి బాధపడుతూ చెప్తాడు. వీళ్ళు ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటున్నారు, లేదు మనం ముందుకు వెళ్ళే తీరాలి అని చెప్పి అంటూ నో, అలా జరగడానికి లేదు అని చెప్పి దశరథ శివనారాయణ ముందుకొస్తారు. ఇక సుమిత్రను కాపాడుకోవడానికి మరో మార్గం చూడండి. ఎవ్వరమైనా సరే మేము ఇక రిక్వెస్ట్ చేసి డబ్బు ఇచ్చైనా తెచ్చుకుంటాము, కానీ దీపకేం కాకూడదు. దీప మా ఇంటి వారసురాలని తెలిసిన మరుక్షణమే మా ఇంట్లో జరిగిన అన్యాయం కూడా తెలిసింది. వాళ్లను వదిలిపెట్టను, మా దీపకి ఏమీ కానివ్వము. అలాగే సుమిత్ర కూడా బ్రతకాలి, మరో మార్గాన్ని చూపించండి అనేసరికి ఇక ఎంతోమంది ఉంటారు బ్లడ్ మ్యాచింగ్ అయిన వాళ్ళు. కాకపోతే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అనేది చిన్న విషయం కాదు, కానీ తప్పకుండా దొరుకుతారు. వాళ్ళ కోసం ఇక నేను ప్రయత్నిస్తాను, మీరు కూడా ప్రయత్నించండి. లేదు, నాకు అమ్మ బ్రతకడం ముఖ్యం. లేదు, నాకు నువ్వు కూడా కావాలి, మీ కడుపులో బిడ్డ కూడా కావాలి, మీరందరూ మాకు కావాలి. ఎవ్వరు ఏమైనా ఇక ఈ వయసులో నేను బ్రతకలేను అని శివనారాయణ అంటూ ఉంటాడు, ఏడుస్తూ ఉంటాడు. ఇక దీపకు జరిగిన అన్యాయాన్ని తలుచుకుంటూ ఇక తప్పకుండా సుమిత్ర గారిని మేం బ్రతికిస్తాం. మీ అందరినీ చూస్తుంటే మాకు నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. మీ ప్రేమలు ఆప్యాయతలు నిజంగా మాకు చాలా చాలా సందిగ్ధం. అలాగే ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా ఈ రోజుల్లో, ఇంత ప్రేమ ఆప్యాయతలు ఉన్న వాళ్ళు ఉన్నారా అని నిజంగా ఆశ్చర్యంగా ఉంది. ఈ తల్లి కూతుళ్ళు కలుసుకోవడం కోసమైనా ఆమెను బ్రతికిస్తాము, ఆమె తప్పకుండా ఈ కూతురు ప్రేమ కోసం బ్రతుకుతుంది అని చెప్పి డాక్టర్ చెప్తుంది. డాక్టర్ మరో రకంగా సుమిత్రను కాపాడడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఈ నిజం ఇక ఇంట్లో తెలిసిపోతుంది. శివనారాయణ శివాలెత్తిపోతూ అక్కడ జ్యోత్స్న పారిజాతం ఇద్దరి చెంప పగలగొట్టి ఇంట్లోంచి వెళ్ళిపోమంటూ వాళ్లకు ఊహించని షాక్ అయితే ఇస్తాడు ఇక శివనారాయణ అయితే. అలా శివనారాయణ దశరథులకు అయితే దీప ఆ ఇంటి వారసురాలంటే నిజమైతే తెలిసిపోతుంది. మరి ఖచ్చితంగా రాబోయే కథలో ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.